హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మచ్చ దేవేందర్ని. ఈ ఉదయం సూర్యుడిని రాకను, సూర్యుడు వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ విధంగా ఈ సృష్టిలో ఉన్న జీవాలకు, మానవులకు ఉపయోగపడతాడనే విషయాన్ని మీ అందరికీ వివరించాలనే ఉద్దేశంతో మేము ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాము. మా డప్పిస్టు మిత్రుడు, మా మామ ఈర్ల రాజు గారు, మా బాబాయి శనిగరపు రజనీకాంత్ గారు, వీడియో తీసే మా అబ్బాయి మచ్చ విశ్వతేజ గారు, వీళ్ళందరి సపోర్ట్తో మీకు ఈ ఉదయం ఒక మంచి పాట వినిపిస్తున్నాను. నా ఈ ప్రయత్నాన్ని మీరు సపోర్ట్ చేయడం కోసము Macha Devendar Official అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. ఎక్కడో దూరాన ఉదయిస్తాడు సూర్యుడు, మచ్చను స్వచ్ఛమైన మనిషిగా మార్చేస్తాడు. జీవుల జీవనం జీవదాత అయితడు, జనన మరణాలను దాటి సాగుతుంటాడు. యుగాల నుండి కవుల కీర్తి పొందుతుంటాడు, యుగాల నుండి కవుల కీర్తి పొందుతుంటాడు. పదాల సంపదిచ్చి కవుల పెంచుకుంటాడు. ఎక్కడో దూరాన ఉదయిస్తాడు సూర్యుడు, మచ్చను స్వచ్ఛమైన మనిషిగా మార్చేస్తాడు, మచ్చను స్వచ్ఛమైన కవిగా మార్చివేస్తాడు. తూరుపు కొండలలో పురుడు పోసుకుంటాడు, లోకం చీకటిపై కాగడ వెలిగిస్తాడు. సంద్రపు అలల మీద ఊయలూగుతుంటాడు, నీటిలో జలచరాల గతిని మార్చుతుంటాడు. నత్తను నెత్తి మీద, నత్తను నెత్తి మీద ఎత్తుకొని ఉంటాడు, నత్తను నెత్తి మీద మృదువుగా కడుతుంటాడు. సొరతో సరదాగా సంద్రమీదుతుంటాడు. ఎక్కడో దూరాన ఉదయిస్తాడు సూర్యుడు, మచ్చను స్వచ్ఛమైన కవిగా మార్చేస్తాడు. మట్టి పుత్తిళ్ళలో విత్తునత్తుకుంటాడు, ఏపుగ ఎదుగుటకు కిరణాలందిస్తాడు. కొమ్మల రెమ్మలకు పువ్వులు పూయిస్తాడు, పిందెను పండు చేసి పక్షులకిమ్మంటాడు. పచ్చని అడవిని అనువనువు తడిమి చూస్తాడు, పచ్చని అడవిని అనువనువు తడిమి చూస్తాడు. పిందెను పండు చేసి పక్షులకిమ్మంటాడు. ఎక్కడో దూరాన ఉదయిస్తాడు సూర్యుడు, మచ్చను స్వచ్ఛమైన కవిగా మార్చివేస్తాడు.
వేకువ ముందే కోడి పుంజుకు కబురెడుతడు, పల్లెను నిదురలేపె కొలువు తనదెనంటడు, వాకిట చెల్లి చేతి ముగ్గుల ముగ్గవుతడు, ఇంటిని రంగుల కాంతుల్లో నింపుతుంటడు. పక్కనే ఉన్న పట్టుకుంటే అసలు అందడు, పక్కనే ఉన్న పట్టుకుంటే అసలు అందడు, తలెత్తి చూస్తే నెత్తి మీద మండుతుంటడు. ఎక్కడో ఒక చోట ఉదయిస్తాడు సూర్యుడు, మచ్చను స్వచ్ఛమైన కవిగా మార్చేస్తాడు, మచ్చను స్వచ్ఛమైన కవిగా మార్చేస్తాడు. ప్రజల బతుకు తెరువులోన భాగమవుతాడు, మబ్బుల మాటు దాగి ఎండను తప్పిస్తాడు, ఒంటిని తడిపేటి చెమట తడిని చూస్తాడు, చల్లని గాలి నంపి చెమట దూర్చమంటాడు, పొద్దును చూస్తూ చేను మునుము దాటమంటాడు, పొద్దును చూస్తూ చేను మునుము దాటమంటాడు, పశువుల మంద మలిపి ఇంటికెళ్ళమంటాడు. ఎక్కడో దూరాన ఉదయిస్తాడు సూర్యుడు, ఎక్కడో దూరాన ఉదయిస్తాడు సూర్యుడు, మచ్చను స్వచ్ఛమైన కవిగా మార్చేస్తాడు. పడమటి కొండల్లో ఉన్నట్లు కనిపిస్తాడు, పడమటి కొండలో ఉన్నట్లుగా కనిపిస్తాడు, పక్కనున్న దేశాలకు వెళ్ళి పలకరిస్తాడు. అలసట అనే మాట ఆది అంతమెరుగడు, మందిలో స్ఫూర్తి నింపి తనల బతకమంటాడు, అందరిల స్ఫూర్తి నింపి తనల బతకమంటాడు. నిప్పుల్ల కాలుతున్న నిత్యమెలుగుతుంటాడు, నిప్పుల్ల కాలుతున్న నిత్యమెలుగుతుంటాడు. ఏ గ్రహణం ఎదురైనా ఉదయించుట మానడు, ఏ గ్రహణం ఎదురైనా ఉదయించక మానడు. ఎక్కడో దూరాన ఉదయిస్తాడు సూర్యుడు, మచ్చను స్వచ్ఛమైన కవిగా మార్చేస్తాడు, మచ్చను స్వచ్ఛమైన కవిగా మార్చేస్తాడు, మచ్చను స్వచ్ఛమైన కవిగా మార్చేస్తాడు.